చోలా కర్రీ చేశాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పెద్ద శనగలు కర్రీ ఇలా చేయండి. కొన్ని చోలా నానబెట్టి ఉంచాను నైట్ అంతా. ఇలా బాగా నానాయి. ఇప్పుడు ఈ నానిన వాటిని కడిగేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. కడిగేసిన వాటిని కుక్కర్లో వేస్తున్నా, వేయించి చూపిస్తున్నాను. కొన్ని మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేస్తున్నా. కొన్ని హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాల్చిని, స్టార్, బిర్యానీ ఆకు, లవంగా. కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చి స్టవ్ కట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. కుక్కర్ చల్లారాక బాగా ఉడికిపోయి ఇప్పుడు ఇవి తీసేసుకోవాలి. ఆ స్టార్, దాల్చిన అవి తీసేయాలి. ఇక స్ట్రైనర్లో వేసి వాటర్ తీసేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు మిక్సీ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి అవి కూడా వేస్తున్నా. వేసి బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇవి ఇలా బరకగా మిక్సీ చేసాను. ఒక బౌల్లో వేసి ఉంచుతున్నాను. ఇప్పుడు టమాటా, ఒక టమాటా కట్ చేసి ఉంచాను, దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువే కావాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇది వేగిన తర్వాత ముందుగా చేసుకున్న పేస్ట్ వేస్తున్నా, ఉల్లిపాయ పేస్ట్. ఈ పేస్ట్ బాగా వేగాలి, పచ్చిది కాబట్టి పచ్చిదనం పోవాలి, బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నా, ఒక స్పూన్ కారం వేస్తున్నా. ఇవి బాగా వేగాక టమాటా ప్యూరీ వేస్తున్నా. వేసి కలుపుకోవాలి బాగా. ఇవి బాగా ఉడకాలి కారం అది. ముందుగా తీసిన వాటర్ వేస్తున్నా, చనా ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదా మన దగ్గర, అవి వేసి మసాలా కొంచెం బాగా ఉడకాలి. కొంచెం ధనియా పొడి వేస్తున్నా, కొంచెం గరం మసాలా వేసాను. ఇలా బాగా ఉడికిన తర్వాత చనా వేస్తున్నాను ఉడికించినవి. కొన్ని మాత్రం మిక్సీకి వేస్తున్నాను. గ్రేవీ చాలా బాగుంటుంది మిక్సీ చేసి వేసుకుంటే. కొంచెం బరకగా మిక్సీలో వేసి ఇలా వేసిన దాన్ని దాంట్లో వేసుకొని చనాలు వేయాలి. అప్పుడు బాగా టేస్ట్ చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా థిక్గా వస్తుంది, బాగుంటుంది చోలా కర్రీలో. కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. చోలా కర్రీ రెడీ అయిపోయింది. చోలా కర్రీ అయిందండి. ఇప్పుడు వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి.